శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. అమ్మ కుటుంబంలో కొంతమంది అడుగుతున్నారు సప్త శనివార వ్రత విధానం చెప్పమని. చాలామంది చాలా విధాలుగా ఈ వ్రతాన్ని చెప్తారు. నేను మాత్రం ఈ వ్రతాన్ని 3 సార్లు చేశాను. ఆ విధానాన్ని మీకు చెప్తాను. సప్త శనివార వ్రతం ఏంటంటే, ఏ గ్రహ బాధలున్నా, శని బాధలున్నా, మనకు ఆరోగ్యం గురించి అయినా, ఐశ్వర్యం కోసమైనా, ఇల్లు కట్టడానికైనా ఎన్నో రకాలుగా ఈ సప్త శనివార వ్రతాన్ని చేస్తారు. సప్త శనివార వ్రతం ఎంత ఫలితాన్ని ఇస్తుందంటే, మీరు ఏదన్నా అనుకుని చేస్తే 7 వారాల్లో మీ కోరిక నెరవేరుతుంది. నేను ఈ సప్త శనివార వ్రతాన్ని ఈసారి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం చేస్తున్నాను. ఒక మంచి శనివారాన్ని, అంటే మంచి తిథిని చూసుకొని మొదలు పెట్టండి. ఆ శనివారం ఎలా ఉండాలి అంటే, మనం మొదలుపెట్టిన శనివారం నుంచి 3 వారాలు అడ్డం రాకుండా ఉండేలా మొదలు పెట్టుకోవాలి. 3 వీక్స్ కంపల్సరీ అడ్డం రాకుండా చేయాలి. ఉదయం లేచి ఇంటిని శుభ్రం చేసుకొని పూజ గది లేదంటే ఒక పక్కకి ఉండేలా పీఠం పెట్టి ముందు వినాయకుడిని, తర్వాత వెంకటేశ్వర లక్ష్మీ దేవి కలిసి ఉన్న ఫోటోని పెట్టుకోవాలి. అలా లేకపోతే అమ్మవారి ప్రతిమనన్న పక్కన పెట్టుకోండి. షోడశోపచార పూజలు అలవాటు ఉన్నవాళ్ళు అలా మొదలు పెట్టుకోవచ్చు పూజని. లేదంటే వినాయకుడిని ధ్యానించి పూజని మొదలు పెట్టుకోవచ్చు. బియ్యం పిండి బెల్లంతో చేసిన చలిమిడి దీపాన్ని పెట్టుకోవాలి. తాంబూలం తప్పకుండా సమర్పించాలి. వడపప్పు పానకం పెట్టాలి స్వామివారికి. పాలతో చేసిన పరమాన్నం ప్రతి వారం నేను పెడతాను. అందరూ 7 దీపాలు అంటున్నారు, కానీ నేను మొదటిసారి ఎలా చేశానో అలానే చేశాను. ఈ 7 వారాలు అంటే ఒక్క దీపం పెద్దదిగా చేసుకొని దానికి నామాల్ని పెట్టుకొని ఆవు నెయ్యితోటి ఆ దీపాన్ని వెలిగిస్తాను. తులసిమాల, పువ్వుల మాల పెట్టండి. ఆయనకి అలంకార ప్రియులు కాబట్టి మీరు ఎంత అలంకరిస్తే ఆయనకి అంత ఇష్టం. స్తోత్రాల విషయానికి వస్తే వినాయకుడి స్తోత్రాలతో ప్రారంభించి విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, వాటితో పాటు వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టము, వెంకటేశ్వర స్వామి సప్త శనివార వ్రత బుక్కు ఉండి ఉంటే బుక్ తెచ్చుకొని చదువుకోవచ్చు. లేదంటే నేను నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో ఉన్న PDF ఉన్న లింక్ ఉందండి, దాంట్లో సప్త శనివార వ్రత కథలు ఉన్నాయి. నేను ఇంకా అదే చదివేశాను. ఈ 7 వారాలు ఇవన్నీ చదువుకోవచ్చు. సాయంత్రం మళ్ళీ తప్పకుండా దీపం కొండెక్కినట్లయితే మళ్ళీ దీపారాజన చేసి స్వామివారికి హారతినివ్వాలి. మరుసటి రోజు మనం పీట కదిలించాలి. ప్రతి వారం తప్పకుండా మీ ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి 7 ప్రదక్షిణాలు చేయాలి.
లాస్ట్ శనివారము అంటే మా ఇంటి దగ్గర ఉన్న శనివార వ్రతం సంబంధించి ఇక్కడ ఆలయంలో ఏంటంటే 7 శనివారాలు ప్రతి శనివారం వచ్చి 7 ప్రదక్షిణాలు చేసి ఆఖరి శనివారము స్వామివారికి 7 కిలోలు బియ్యం కానీ బెల్లం కానీ పప్పులు కానీ నూనెలు కానీ సమర్పించాలి. ఆ విధంగా ప్రతి శనివారం తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఈ సప్త శనివార వ్రతం తప్పకుండా మీరు ఏది అనుకుంటే అది తప్పకుండా తీరుస్తుంది. గ్రహ బాధలు ఇవన్నీ తప్పకుండా తొలగిపోతాయి. గ్రహ బాధలు, శని బాధలు ఇవన్నీ తొలగిపోతాయి. అసలు ఈ 7 వారాలు ఎలా తిరిగిపోయాయి అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక్క వారం కూడా స్వామి ఎటువంటి ఆటంకం లేకుండా, అడ్డం లేకుండా స్వామి సవ్యంగా సంపూర్ణంగా పూజ చేయించుకున్నారు. నాకు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ఆయన దర్శనం కలగాలని నేను ఆయన్ని ప్రార్థించాను. 7 వారాలు ఆయన ఆశీస్సులతో తిరుమల వెళ్ళి రావాలి. మీరందరూ కూడా సప్త శనివార వ్రతాన్ని ఆచరించి స్వామివారి కృపా కటాక్షాలకు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ నమో వెంకటేశాయ. ధర్మో రక్షతి రక్షితః.